Columns
Columns columns
columns
columns అక్కడ రెండు ఉన్నాయి సార్, ఇక్కడ రెండు ఉన్నాయి సార్. ఇప్పుడు ఈ రెండు ఒక రౌండ్ వేస్తే అయిపోతాయి సార్. నెక్స్ట్ ఈ వీక్ తర్వాత ఇవి కూడా అక్కడికి వెళ్ళిపోతాయి కదా సార్, నాలుగు సెట్లు అవుతాయి. నాలుగు సెట్లు అయితే మాక్సిమం ఒక వన్ వీక్ లో అవి కూడా కాలమ్స్ వేసేది సార్ కంటిన్యూ.
కాలమ్స్ ఇబ్బంది లేదు సార్.
కాలమ్స్ అయిపోతుంది
ఎప్పటికైపోతాయి కాలమ్స్ అంతా అక్కడ ఇక్కడ?
సార్. ఫస్ట్ ఫ్లోర్ అయితే ఒక నెక్స్ట్ మంత్ ట్వంటీ ఫిఫ్త్ అవుతుంది ఎందుకంటే సార్
ఇరవై నెక్స్ట్ మంత్ ఇరవై అవుతుంది. అదే నువ్వు చేసే వర్క్
స్లాబులు చేస్తారు.
మీరు సరిగా చేయట్లేదు, నువ్వు కూడా చేయట్లేదు.
Columns
Columns columns
columns
columns అక్కడ రెండు ఉన్నాయి సార్, ఇక్కడ రెండు ఉన్నాయి సార్. ఇప్పుడు ఈ రెండు ఒక రౌండ్ వేస్తే అయిపోతాయి సార్. నెక్స్ట్ ఈ వీక్ తర్వాత ఇవి కూడా అక్కడికి వెళ్ళిపోతాయి కదా సార్, నాలుగు సెట్లు అవుతాయి. నాలుగు సెట్లు అయితే మాక్సిమం ఒక వన్ వీక్ లో అవి కూడా కాలమ్స్ వేసేది సార్ కంటిన్యూ.
కాలమ్స్ ఇబ్బంది లేదు సార్.
కాలమ్స్ అయిపోతుంది
ఎప్పటికైపోతాయి కాలమ్స్ అంతా అక్కడ ఇక్కడ?
సార్. ఫస్ట్ ఫ్లోర్ అయితే ఒక నెక్స్ట్ మంత్ ట్వంటీ ఫిఫ్త్ అవుతుంది ఎందుకంటే సార్
ఇరవై నెక్స్ట్ మంత్ ఇరవై అవుతుంది. అదే నువ్వు చేసే వర్క్
స్లాబులు చేస్తారు.
మీరు సరిగా చేయట్లేదు, నువ్వు కూడా చేయట్లేదు.
Columns
Columns columns
columns
columns అక్కడ రెండు ఉన్నాయి సార్, ఇక్కడ రెండు ఉన్నాయి సార్. ఇప్పుడు ఈ రెండు ఒక రౌండ్ వేస్తే అయిపోతాయి సార్. నెక్స్ట్ ఈ వీక్ తర్వాత ఇవి కూడా అక్కడికి వెళ్ళిపోతాయి కదా సార్, నాలుగు సెట్లు అవుతాయి. నాలుగు సెట్లు అయితే మాక్సిమం ఒక వన్ వీక్ లో అవి కూడా కాలమ్స్ వేసేది సార్ కంటిన్యూ.
కాలమ్స్ ఇబ్బంది లేదు సార్.
కాలమ్స్ అయిపోతుంది
ఎప్పటికైపోతాయి కాలమ్స్ అంతా అక్కడ ఇక్కడ?
సార్. ఫస్ట్ ఫ్లోర్ అయితే ఒక నెక్స్ట్ మంత్ ట్వంటీ ఫిఫ్త్ అవుతుంది ఎందుకంటే సార్
ఇరవై నెక్స్ట్ మంత్ ఇరవై అవుతుంది. అదే నువ్వు చేసే వర్క్
స్లాబులు చేస్తారు.
మీరు సరిగా చేయట్లేదు, నువ్వు కూడా చేయట్లేదు.